హాయ్ అండి, నమస్తే. Welcome back to Pinky Telugu channel. So ఈరోజు మా అపార్ట్మెంట్లో మా ganesh ని నిమజ్జనం చేస్తున్నాం అనమాట. సో ఈరోజు ఫైనల్ డే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, అంటే ఫ్లాట్లో పూజ చేసుకుని ఉంటారు కదా ప్రతి ఒక్కరి ఇంట్లో. సో అలా పూజ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద విగ్రహం దగ్గర పెట్టేశారనమాట ఈ వినాయక స్వామివి. సో ఎంత బాగున్నాయో అంత కూడా చిన్న చిన్నవిగా చాలా బాగున్నాయి అన్నమాట. అందరూ ఈరోజు ఫైనల్ డే కాబట్టి అందరూ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేశారు. కొందరు థర్డ్ డే పెట్టారు, కొందరు ఆ డేనే అంటే vinayakachavithi రోజే పెట్టేశారు, ఇంకొందరు ఫిఫ్త్ డే, అట్లా ఎవరు వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు పూజ చేసే దాని విధానం బట్టి పూజ అయిపోయిన తర్వాత తీసుకుని వచ్చి విగ్రహాలు అయితే ఇక్కడ ఇలా పెట్టేశారనమాట. సో టోటల్గా ఈరోజు అయితే ఓవరాల్గా అన్నీ కూడా ఈరోజు నిమజ్జనం చేస్తున్నారు. అండ్ ఇంకా ఈరోజంతా కూడా ఫుల్ హడావిడి అనమాట మొత్తం మా అపార్ట్మెంట్లో. అంటే మొత్తం వంటలు, ఇంకా అంతా కూడా భోజనాలు అంతా కూడా ఇక్కడే. సో డైలీ పెడతారు ఇక్కడ కూడా. ఇక్కడ ఈరోజు ఏంటంటే బయట నుంచి ఎవరు వచ్చి వండు వండరు అనమాట. అంటే మామూలుగా భోజనాలు అంటే బయట నుంచి ఎవరో ఒకరు వచ్చి వండి పెడతారు కదా, అట్లా లేదనమాట. ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే అందరం కలిసి మొత్తం భోజనాలు చేస్తామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క వంటలాగా, అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక వంట, ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంకొక వంట, అలా షేర్ చేసుకొని డివైడ్ చేసుకొని వంటలు అయితే స్టార్ట్ చేసాము. మగవాళ్ళు ఆడవాళ్ళని ఏం లేదు, అందరూ కిందకు వచ్చేసారనమాట. ఇంకా మొత్తం అందరూ షేర్ చేసుకొని మొత్తం వంటలు అయితే స్టార్ట్ చేసాము. లేడీస్ అందరు కూడా డిస్కస్ చేస్తున్నారనమాట, ఏ కలర్ డ్రెస్ వేసుకుందాము అనేసి ఒకటి ఫైనల్గా చేసుకుంటున్నారు. అండ్ దీని తర్వాత ఇంకా ఇక్కడ చూసారా, ఇవన్నీ గోంగూర అనమాట. ఇది మొత్తం అంతా తీసుకొని వచ్చి మొత్తం క్లాత్ వేసి పరిచి ఆరబెడుతున్నారు. లేడీస్ అందరు కూడా ఇంకా అంటే ఒకటే కలర్ డ్రెస్ వేసుకుందాము అనుకుంటే ఒకరికి ఒక కలర్ ఉంటుంది, ఇంకొకరికి ఇంకో కలర్ ఉండదు, అలా డిస్కస్ చేసుకుంటూనే ఉన్నారు. అండ్ ఫైనల్గా రిలయన్స్కి వెళ్ళి సేమ్ టాపే అందరం తీసుకుందాము అని కూడా అట్లా అనుకుంటా ఉన్నారనమాట. అదే అనమాట ఇక్కడ సీరియస్ డిస్కషన్.
ఎన్నింటికి ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు?
ఇవంతా కూడా సరుకులు.
ఇదెందుకండి ఫోటో అయిపోయాక సాగుతా.
అన్ని అయిపోయి ఇందాక గలగలలాడుతుంది, ఇప్పుడు అన్ని వెళ్ళిపోయి సగం సగం ఉన్నాయి అన్ని.
సో వంట చేయడానికి మొత్తం తెచ్చామన్నమాట అవన్నీ సరుకులు. యాక్చువల్లీ ఈ వంట మార్నింగ్ ఫైవ్ నుంచే స్టార్ట్ అయింది. ఫైవ్కే మైక్లో అనౌన్స్ చేశారనమాట ఎవరైనా రావచ్చు అనేసి. సో మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తూ వచ్చారు. ఆన్ అండ్ ఆఫ్ అంటే కొందరు ఒకసారి ఒక టైంలో వస్తారు, ఇంకొందరు ఇంకొక టైంలో వస్తారు. అలా వర్క్ చేసి అంతా మొత్తం ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసారనమాట. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ ఫైనల్గా ఇవి వంటలు. సో మొత్తం భోజనాలన్నీ స్టార్ట్ అయ్యే లోపల వన్ థర్టీ టూ అయిపోయింది.
అమ్మ వచ్చింది చూడు, అప్పుడే వచ్చింది, నేను వచ్చినప్పుడే.
ఆషు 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 హాయ్. ఆషుని పిలుచు, ఆషుని పిలుచు. వినపడదా నీకు? వినపడదా?
నాకు వచ్చింది ఒక రూపీనే,
ఏమొచ్చింది చూపి చూపి.
వన్ రూపీ. కష్టపడి మొత్తం కొడితే ఒక వన్ రూపీ వచ్చింది. వన్ రూపీ నా.
దేవుడి దగ్గర పెట్టు మళ్ళీ. సో ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయ్యే లోపలే ఆల్మోస్ట్ త్రీ థర్టీ అట్లా అయిపోయింది. చాలా డిలే అయిపోయింది. అండ్ దీని తర్వాత ఇంకా ఈవినింగ్ ఇంక ఇట్లా utti కట్టడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా పిల్లలంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ పిల్లలకి ఒక రౌండ్, తర్వాత లేడీస్కి ఒక రౌండ్ అండ్ జెంట్స్కి ఒక రౌండ్, అట్లా one by one one by one అలా ఇచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడైతే మాత్రం.
అండ్ ఇక్కడ మా అపార్ట్మెంటే కాదు, మా పక్క అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజే తీసేస్తున్నారు అనమాట. సో మా అపార్ట్మెంట్లో సౌండ్స్ అండ్ పక్కన సౌండ్స్, ఇంకా ఫుల్ స్ట్రీట్ అంతా కూడా ఇంకా హడావిడి హడావిడిగానే ఉండింది మొత్తము. అండ్ ఇంకా utti కొట్టడం అంతా కూడా అయిపోయింది అనమాట. ఇంకా గ్రూప్ ఫొటోస్ అన్నీ కూడా అయిపోయినాయి.
ముప్పై మూడు వేల రూపాయలు ఒకటి
ఇంకా హోలీ అంతా కూడా ఇంకా నేను కిందకి వెళ్తే మొత్తం పూసేస్తారని నేను పైకే ఉన్నాను.
అంతే కదా? వెంకటస్వామి గారు పాట ముప్పై మూడు వేల ఒక రూపాయి.
కిందకి వెళ్తే చాలు ఇంకా ఖచ్చితంగా పట్టుకుంటారు, అందుకనేసి పైకి వచ్చేసాను అనమాట. ఇంకా మొత్తం అంతా కూడా హోలీ అయిపోయింది.
ఎంత?
అండ్ ఇంకా దేవుడి దగ్గర లడ్డు ఉంటుంది కదా, లడ్డూని ఇంకా వేలం పాట పాడుతున్నారనమాట.
ఒక రూపాయి లేదు. ఇవాళ రేపు ఒక రూపాయికి ఏమీ రాదు. ముప్పై మూడు వేల రూపాయలు ప్రవీణ్ గారు.
స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయింది. ఫైవ్ థౌజండ్ నుంచి ఇంకా one by one one by one ten fifteen twenty thirty ఫైనల్గా thirty three thousand something thirty four around an thirty four థౌజండ్కి ఆ లడ్డు అయితే ఫైనల్గా వేలంపాట పడి అయిందనమాట. అంతవరకు వెళ్ళింది. దాని తర్వాత ఇంకా దేవుణ్ణి కదిలించి అందరూ కలిసి దేవుణ్ణి అయితే ట్రాక్టర్లోకి ఎక్కించారు. ఇంకా బండి అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం లేట్ అయింది, ప్రాసెస్ అంతా కూడా కొంచెం డిలే అయిందనమాట. అండ్ ఇంకా ఆశుని చూడండి, ఆశు కూడా మొత్తం మొహం అంతా కలర్లే అయినాయి. ఇంకా రిబ్బన్ కట్టుకొని తలకి ఇంకా ట్రాక్టర్లోకి ఎక్కించి ఇంకా జై ganesh జై ganesh అని అరుచుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ మా అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ అండ్ దీని తర్వాత మా పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు కూడా సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. అండ్ వీధి చివరన ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇలా టోటల్గా ఏరియా మొత్తం అంతా కూడా మాకు ఒక సంబరంగా ఉన్నింది. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇలా పెద్దగా చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ చాలా బాగా జరిగిందనమాట. అసలు డే మొత్తం అంతా కూడా ఇలాగే జరిగింది, సండే మొత్తము.
జాగ్రత్త, ఉండు ఉండు, ఆగినాక దిగుదు. అక్కడ ఆగాక దిగు, ఇప్పుడే దిగు. సో అలా మా ఏరియా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారనమాట. ఒక అపార్ట్మెంట్ తర్వాత ఇంకొకటి ఇంకొకటి అట్లా అట్ ఏ టైం అందరూ కలిసి ganesh ని తీసుకొని వస్తున్నారు. సో అది ఎలా అయిపోయిందంటే మొత్తం ఏరియా ఏరియా అంతా కూడా ఒక సెలబ్రేషన్స్ ఫుల్ నిండిపోయాయి అనమాట సెలబ్రేషన్స్తో అంతా కూడా. అలా ఈ nine days devotional songs, morning లేవగానే ఆ సాంగ్స్ వినటము, కిందకెళ్ళి పూజలు చేయటము అండ్ అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయటము. సో చాలా బాగుంది అనమాట. అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్లా ఉండేవి, చాలా బాగుంది. And finally it's time to say bye bye Ganesha. So ఇలా మా అపార్ట్మెంట్లో ఫైనల్ డే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనమాట అందరూ కూడా. సో ఇదండి ఈ vlog and thanks for watching Pinky Telugu channel. So మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye and subscribe to Pinky Telugu channel. Bye.